ఇప్పుడు ఎంత ఖరీదైన బట్టలు కట్టినా విడువక తప్పదు. ఎంత ఖరీదైన భోజనం చేసినా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కోట్లాది రూపాయలు ఖరీదు చేసే కారు ఎక్కినా దిగక తప్పదు. కారులో కూర్చోలేంగా ఇరవై నాలుగు గంటలు. అలాగే ఎంత ఎన్ని టూర్లు చేసినా, దేశ విదేశాలు తిరిగినా స్వస్థలానికి రాక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా విమానాల్లో నేల మీదకి రాక తప్పదు. ఎంత అనుభూతులు చెందినా విపరీతమైన అనుభూతులు చెందుతూ ఉంటాం, మామూలు స్థాయికి రాక తప్పదు. ఏదైనా తాత్కాలికమే కదా, ఏది శాశ్వతం కాదు, అది తెలుసుకోవాలి. అన్నీ కూడా తాత్కాలికమైన సుఖాలే. శాశ్వతమైన సుఖం కోసం మనిషి అన్వేషించాలి. అది ఒక spiritual knowledge లోనే ఉంది, ఆధ్యాత్మిక చింతనలోనే ఉంది. ఆ భగవంతుణ్ణి నమ్ముకుని ప్రార్థించడంలోనే శాశ్వతమైన మనశ్శాంతి, సుఖం ఉన్నాయి. మీరేమంటారు?